హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి అమరావతి రాజధాని వెలగపూడి సచివాలయానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో నాలుగు వందల అరవై గజాల north east corner individual house సేల్కి వచ్చిందండి. ఓన్గా దగ్గరుండి కట్టుకున్న ఎక్సలెంట్ ఎలివేషన్ ఇంటీరియర్ కలిగిన ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో ఏరియా కూడా చాలా బాగుండే క్లాస్ ఏరియా. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూస్తున్న ఈ మెయిన్ రోడ్ అనేది సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్ నుంచి సుమారుగా వంద మీటర్ల దూరంలో మనకి హౌస్ అయితే ఉందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు వీడియోలో. సో ఈ రోడ్డు ఫేసింగ్లో రెండు రోడ్ల కార్నర్లో ఉండే హౌస్ అనమాట. మొత్తం నాలుగు వందల అరవై గజాల్లో ఉంటుందండి బిల్డింగు. ఎలివేషన్ చాలా బాగుంది, ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు. సో వాళ్ళ ఇమాజినేషన్ తగ్గట్టుగా ఎలివేషన్ అంతా కూడా చాలా బాగా చేయించారు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా యాభై మూడు వెడల్పు, డెబ్బై ఎనిమిది లోతు ఉంటుందండి. సో దీంట్లో కార్ పార్కింగ్ కూడా వచ్చింది. చుట్టూ సెట్ బ్యాక్సెస్ లాగా సొందైతే వదిలారు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కూడా ఉందండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా యూజ్ చేశారు. సో వాల్ కేర్ అంతా కూడా చేయించారండి. ఈ ప్రాపర్టీ మనకి అమరావతి తైలూరు, అదేవిధంగా అమరావతి రాజుపాలెం ఈ రెండు రోడ్లకి దగ్గరగా ఉండే జూపూడి ఏరియాలో సేల్కి వచ్చిందండి. సో గుంటూరు నుంచి నలభై ఐదు కిలోమీటర్లు, విజయవాడ నుంచి నలభై తొమ్మిది కిలోమీటర్లు అండి. సో ఇది హైదరాబాద్ రోడ్లో ఉండే జూపూడి కాదండి, అమరావతి దగ్గర ఉండే జూపూడి. సో మన అమరేశ్వర అమరలింగేశ్వర టెంపుల్ ఉందండి ఇక్కడే అమరావతిలో. సో పంచలింగాలయం. సో దీని దగ్గరగా ఉండే జూపూడి ఏరియాలో సేల్కి వచ్చిందండి. హౌస్ అంతా కూడా చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. ఇదే ఏరియాలో ఈ హౌస్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అయితే సేల్కుందండి. అది పన్నెండు వందల అరవై ఏడు గజాల ల్యాండ్, అది తొంభై ఐదు లక్షల రూపాయలకి సేల్కుందండి. సో ఆ ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. సో ఇక్కడే మన అమరావతిలో కూడా ఆరు వందల ఇరవై తొమ్మిది గజాల హౌస్ ఉందండి. అది ఒక కోటి ముప్పై ఐదు లక్షలకు ఉంది. అది G plus one building. So ఈ మూడు ప్రాపర్టీలు కూడా మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కు ఉన్నాయి. రెండు హౌసెస్కి అయితే లోన్ అవైలబుల్గా ఉంది. మీరు బ్యాంక్ లోన్ కావాలంటే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు రిజర్వ్డ్ ప్రైస్కి. సో దీనికి సంబంధించిన రిజర్వ్డ్ ప్రైస్ అంతా ఆక్షన్ ఎప్పుడు కండక్ట్ చేస్తారనే ప్రతి విషయం కోసం తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం.
వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలని బిల్డర్ కావాలన్నా, బ్యాంక్ లోన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము ఓన్లీ ఇండివిజువల్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా అమరావతి రాజధాని చుట్టుపక్కల విజయవాడ, గుంటూరులో ఓపెన్ ల్యాండ్స్, వెంచర్ ల్యాండ్స్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఓకే అండి, thank you.